Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీ అండ్ మన ట్రెడిషనల్ ఫుడ్ అయిన జున్ను ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మరి మన వీడియోలోకి వెళ్దామా? మరి హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత జున్ను పాలు దొరికినాయి. వీటితో నేను జున్ను తయారు చేస్తాను. ఇప్పుడు మనం దీన్ని ఎలా తయారు చేయాలో చూస్తాం. నేను ఈ జున్ను పాలు దొరికిన తర్వాత బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా ఐస్ కూడా కరగలేదు, ఇంకా కొంచెం ఉంది. కానీ నేను ఫస్ట్ కొంచెం చేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. పాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ చేసుకోవడానికి డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. ఇప్పుడు నేను దీనికి ఒక గ్లాసు పాలకి 2 గ్లాసులు మామూలు పాలు, హెరిటేజ్ పాలు తీసుకున్నాను నేను. 2 గ్లాసులు ఈ పాలు కలిపి మనం జున్ను తయారు చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని ఇందులోకి నేను ఒక్క గ్లాసు జున్ను పాలు తీసుకుంటున్నాను. ఇది పావు లీటర్ ఉంటాయి ఫ్రెండ్స్ ఒక గ్లాసు ఈ పాలు. ఇప్పుడు ఇందులో నేను నార్మల్ పాలు కాయనివి 2 గ్లాసెస్ వేసుకుంటున్నాను. ఇంకా చిల్లుడుగా ఉన్నాయి ఇవి. ఇప్పుడు దీనికి సరిపడగా బెల్లం లేదా పంచదార, నేను బెల్లం వాడుతున్నాను. ఒక కప్పు బెల్లం ఇలా తురుముకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ పాలకి సరిపడగా బెల్లం ఇలా మెత్తగా నేను బాగా తురుముకుని పెట్టుకున్నాను. దీన్ని ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేను సరిపడగా వేస్తున్నాను. మనం వేసుకున్న బెల్లం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా చేతితో కానీ ఒక విస్క్ తీసుకుని దాంతో కానీ బాగా కలుపుకోవాలి. ఇలా ఒక విస్క్ తీసుకుని బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడే స్వీట్ అడ్జస్ట్ చేసుకోవాలి. స్వీట్ చూసుకుని మనం తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని మనం వడకేసుకోవాలి. బెల్లంలో ఏమైనా డర్టీ ఉంటే అది మనం ఫిల్టర్ చేసుకోవడంలో పోతుంది. బెల్లం అంతా మంచిగా కరిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ పాలు గిన్నెలో వేసుకుని ఫిల్టర్ చేసుకుందాం.
ఇలా ఫిల్టర్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులో మనం టేస్ట్ కోసం 2 స్పూన్ల ఇలాచీ పొడి, షుగరు ఇలాచీ కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి ఫ్రెండ్స్ ఇది. 2 స్పూన్లు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న మిరియాల పొడి, ఈ రెండు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఒక స్టీమర్ స్టవ్ మీద పెట్టుకుని ఇది చిన్న చిన్న ప్రపోర్షన్స్లో మనం స్టీమ్ చేసుకుంటాం. 10 to 15 minutes steam చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం వెల్త్గా వేసుకోవాలి ఫ్రెండ్స్, పొంగి ఉడికి పైకి వస్తుంది. అందుకని ఈ గిన్నె సరిపోదు. మనం ఇందులో కొంచెం, వేరే గిన్నెలో కొంచెం, 2 ప్రపోర్షన్స్లో ఉడికించుకుందాం. నేను ఇంకో చిన్న బౌల్ తీసాను ఫ్రెండ్స్, అందులో కొంచెం వేసుకుందాం. ఇందులో కొంచెం, ఇందులో కొంచెం చేస్తాము. మా చిన్నప్పుడైతే మా మదరు ఒక్కొక్కరికి ఒక్కొక్క చిన్న చిన్న కప్స్లో ఉడికించి ఇచ్చేవారు. దీన్ని స్టీమ్ చేసి ఎవరి కప్పు వాళ్ళదే అన్నట్టు మేము తీసుకుని తినేసేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుని స్టీమ్ చేసుకుందాం. నేను ఒక చిన్న కుక్కర్ తీసుకున్నాను ఫ్రెండ్స్, అందులో అడుగుని కొంచెం వాటర్ వేసాను. ఆ వాటర్ వేసిన తర్వాత ఈ గిన్నె తీసుకొచ్చి ఇందులో ఇలాగా సెట్ చేశాను. ఇప్పుడు దీనికి మూత పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్వాలేదు, లోపల వాటర్ రాకుండా నేను చిన్న మూత పెడతాను. ఇప్పుడు దీనికి మూత పెట్టుకుందాం. కానీ విజిల్ పెట్టుకోకూడదు, విజిల్ తీసేయాలి, స్టీమ్ చేయాలి ఓన్లీ. దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక 15 మినిట్స్ స్టీమ్ చేద్దాం. కుక్కర్ని స్టవ్ మీద పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు హైలో వాటర్ స్టీమ్ అయ్యేదాకా ఒక 5 మినిట్స్ ఉంచి తర్వాత సిమ్లో 10 మినిట్స్ పెట్టుకోవాలి. 5 మినిట్స్ అయిపోయింది. నేను ఇప్పుడు సిమ్లో పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా 10 మినిట్స్లో మనం వేడి వేడి జున్ను రెడీ అయిపోతుంది. ఇది వేడిగా తిన్నా చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా పుడింగ్లా తినడం ఇష్టం, అలవాటు. ఇది మన వేరే భాషలో చెప్పాలంటే మన ట్రెడిషనల్ పుడింగ్ అనుకోండి, మిల్క్ పుడింగ్. దీన్ని ఎలా చెక్ చేసుకోవాలంటే మనం కేకు బేక్ చేసుకున్నప్పుడు మనం టూత్పిక్ ఎలా గుచ్చి తీస్తామో, ఎలా దానికి అంటుకోకూడదు. ఇది కూడా అదే విధంగా మనం టూత్పిక్ నైఫ్ ఏదైనా గుచ్చితే మనకి దానికి ఏమీ అంటుకోకుండా రావాలి. అప్పుడు మనకి పుడింగ్ రెడీ అయినట్టు. మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో మన జున్ను.
వావ్, చాలా చక్కగా కుక్ అయింది ఫ్రెండ్స్. చూడండి, నేను నైఫ్ గుచ్చి ఇలా తీసినా సరే దీనికి ఏమీ తగలలేదు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలాగే కొంచెంసేపు ఉంచుదాం. వేడి వేడి జున్ను రెడీ. దీన్ని ఇప్పుడు మనం చల్లారనిద్దాం.
ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లార్చుకున్నాను. ఇప్పుడు దీన్ని చక్కగా పీస్లా కట్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పీస్లాగా. ఇప్పుడు మా చిన్న అబ్బాయికి పెడుతున్నాను ఇది. వాడి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాడు.
ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే మన జున్ను రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుని తినడమే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి, తప్పకుండా మా వీడియో ట్రై చేయండి. Thank you.